అందరికీ నమస్తే. ఈరోజు మనం చూస్తున్న ఈ వీడియో మన కీలపట్ల గ్రామంలో వినాయక చవితి సందర్భంగా చివరి రోజుగా సరదాగా కాసేపు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఒక డెమ్మీ పెళ్ళి, ఇది నిజం కాదండి, సరదా కోసం ఇద్దరు కుర్రాళ్ళని పెళ్లి కూతురు పెళ్లి కుమారుడు దుస్తులు ధరించేటట్లుగా ఏర్పాట్లు చేసి ఒక సరదాగా ఈ డెమ్మీ పెళ్ళిని చూసి అందరూ కాసేపు నవ్వుకునేందుకోసం, కేవలం హాస్యం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ కార్యక్రమంలో సరదాగా అందరూ కలుసుకొని సాయంత్రం వినాయక స్వామి గుడి ముందర ఒక అబ్బాయికి ఆడవేషం వేయించి ఇంకో అబ్బాయికి వరుడు వేషం వేయించి సరదాగా కళ్యాణం జరిగినట్లుగా అన్నీ కూడా ప్రాసెస్ అన్నీ అన్నీ డిమ్మీ అయినప్పటికీ కాస్త రియాలిటీ ఉండే విధంగా కనిపించే మాదిరి చేసినటువంటి సరదా ప్రోగ్రాం ఫ్రెండ్స్ ఇది. ఈ అబ్బాయి కూడా ఈ వినాయక పండుగలో చాలా హుషారుగా పాల్గొనేటువంటి అబ్బాయి. అన్నిటికీ ఆ అబ్బాయి కొంచెం హుషారుగా చలాకీగా పనిచేస్తూ ఉంటాడు కాబట్టి అతను వరుడు వేషం వేశాడు, హర్ష అనే అబ్బాయి. ఇక అమ్మాయి వేషం వచ్చి వాసు అనే అబ్బాయి వేసి ఉన్నారు. అందరూ కూడా కాసేపు సరదాగా సాయంత్రం పూట, ఇంకా ఎందుకంటే రేపు ఉదయాన్నే స్వామివారి జలది కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈరోజే చివరి రోజుగా భావించి ఇంకా మిగతా ప్రోగ్రామ్స్ అంతా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. లేడీస్ అంతా వీల్ చైర్లు, ఇది మన పాటల పోటీలు, ముగ్గుల పోటీలు ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. అవి వేరే వీడియోలో చూపిస్తాము. ఇదైతే ఇది కళ్యాణోత్సవం జరిగినట్లుగా భావించే మాదిరి సరదాగా కాసేపు మన గ్రామంలో ఉన్నటువంటి మిత్రులు, పెద్దలు అందరూ కూడా ఒకే చోట చేరి ఈ యొక్క వినాయక స్వామి మనం ఏర్పాటు చేసుకున్నటువంటి మండపం ముందే ఒక కళ్యాణోత్సవం జరిగే విధంగా చూసి అందరూ ఆనందించాం ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తున్నారు కదా, ఒక్కొక్కసారి వినాయక చవితికి ఏదో ఒక కొత్తదనం తేవాలనే తాపత్రంతో ఈసారి ఈ విధంగా ఏర్పాటు చేసి ఉన్నారు. నిన్న మొన్నంతా ఉట్లుమాను ఇవన్నీ కూడా కొన్ని కార్యక్రమాలు జరిగి ఉన్నాయి. ఈరోజైతే చివరి రోజు కాబట్టి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నారు. సేమ్ మన పెళ్ళిలో లాగానే అంతా ప్రాసెస్ అన్నీ డెమ్మీనే, బట్ ఏమంటే చూసేదానికి కాస్త మనకి మనసుకి ఉల్లాసంగా ఉండే విధంగా ఈ ఏర్పాటు చేసి ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ కూడా. చూడండి, సేమ్ మన పెళ్ళిళ్ళ లాగానే ఒక పరదా, ఈ సాంప్రదాయాలు పాటిస్తూ అన్ని కార్యక్రమాలు కూడా మంగళధారణకి మన పెద్దల అనుమతి మనము ఎలా కోరుతామో సభాముఖంగా అందరి అంగీకారంతో ఆశీర్వదించి పంపించిన తాళినైతే వరుడు అమ్మాయి మెడలో కట్టే సంప్రదాయాన్ని మనం పాటిస్తుంటాం కాబట్టి తాళి కట్టవచ్చా, పర్వాలేదా అని అందరినీ అడుగుతూ ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఈ దృశ్యాలు ఆయన అందరి అనుమతి కోరుతున్నట్లుగా కనిపిస్తుంటుంది. అలాగా అది పరిస్థితి. అందరూ కూడా చాలా ఉల్లాసంగా ఉన్నారు ఫ్రెండ్స్. ఈ యొక్క ప్రోగ్రాం చూస్తూ మీకు కూడా సరదాగా కాసేపు చూసి ఆనందించవచ్చు అనుకుంటున్నాను. మంచి ఉత్సాహవంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రోగ్రాము. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అయితే ఇంకా మన గ్రామీణ మహిళలు చెల్లెమ్మలందరూ కూడా చైర్స్ వేసుకొని రౌండ్గా ఆ ఆట కూడా కొంతసేపు అందరూ ఆడినారు. ఇంకా పిల్లలైతే డీజే పాటలకి కాస్త ఉల్లాసంగా డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే చేసి ఉన్నారు. అవన్నీ వేరే వీడియోలో కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇలాంటి వినాయక చవితి సందర్భంగా మీ గ్రామంలో కూడా ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఈ ప్రోగ్రాం పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంగా తెలియచేయండి ఫ్రెండ్స్. కాసేపు సరదాగా చూసినట్లయింది కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఎవరికన్నా కాసేపు సరదాగా షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియో కాసేపు మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు కూడా కాస్త సంతోషం అవుతుంది, కాస్త ఎంకరేజ్ చేసినట్లు అవుతారు. ఇందులో తప్పులు కానీ ఏదైనా ఉంటే మీరు చెప్తే నేను సెర్చ్ చేసి నెక్స్ట్ వీడియోకి ట్రై చేస్తాను friends. Thank you very much. Thanks for watching.